ప్రజలకు సుపరిపాలన అందించాలనే ఉన్నత లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు వెల్లడించారు. ఈ క్రమంలోనే సెంట్రల్ నియోజకవర్గంలో డివిజన్ల వారీగా పార్టీ కార్యాలయాలను ప్రారంభించి స్థానిక సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నట్లు వెల్లడించారు. గత పాలకుల మాదిరిగా ప్రజా సమస్యలను గాలికి వదిలేసి బంగ్లాలకే పరిమితం కాదల్చుకోలేదంటూ ఎద్దేవా చేశారు.
విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం ఇరవై ఆరవ డివిజన్ పరిధిలోని చుట్టుగుంట బీఎస్ఎన్ఎల్ ఆఫీస్ రోడ్లో బుజ్జి ఎలక్ట్రికల్ అధినేత కె వెంకట్రావు అలియాస్ బుజ్జి ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఇరవై ఆరవ డివిజన్ టీడీపీ కార్యాలయాన్ని సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఉమా మాట్లాడుతూ ఎన్నికలప్పుడు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను తూచా తప్పకుండా నెరవేరుస్తూ ప్రజారంజక పాలన అందిస్తున్నట్లు వెల్లడించారు. ఈ క్రమంలోనే మూడు వేల పింఛన్లను నాలుగు వేలు చేయడంతో పాటు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు సహా వచ్చే పదిహేనవ తేదీ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదలతో ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చినట్లు తెలియజేశారు. ఇక ఇదే క్రమంలో స్థానిక సమస్యలను పరిష్కరించే దిశగా సెంట్రల్ నియోజకవర్గంలోని అన్ని డివిజన్లలోనూ పార్టీ కార్యాలయాలను ప్రారంభ కార్యక్రమాలను చేపట్టినట్లు వెల్లడించారు. ఇందులో భాగంగానే స్థానిక నేత బుజ్జి ఎలక్ట్రికల్స్ అధినేత బుజ్జి ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగిందన్నారు.
రాష్ట్రంలో చంద్రబాబు గారి ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం అధికారంలో వచ్చినాక కూటమి ప్రభుత్వం ప్రజాపాలన మొదలైంది. గతంలో ప్రజాప్రతినిధులుగా ఉన్నవాళ్ళు ప్రజలకి దూరంగా బంగ్లాల్లో ఉండేటువంటి వాళ్ళకి ఈరోజు ప్రజల వద్దకే పరిపాలన అనే విధంగా డివిజన్ల వారీగా కార్యాలయాలు ఓపెన్ చేస్తూ ఉన్నాం, అలాగే పర్యటిస్తూ ఉన్నాం. సమస్యలు తెలుసుకొని ప్రజల వద్దకు వెళ్ళి ఆ సమస్యల పరిష్కారానికి చిత్తశుద్ధితో కృషి చేయడం వల్ల ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు, పింఛన్లు పెంచుతా అన్నాం, నాలుగు వేల రూపాయలు పెంచడమే కాకుండా ఏప్రిల్ నుంచి మూడు వేల రూపాయలు పెంచి ఏడు వేల రూపాయలు ఇచ్చాం. వికలాంగులకు మూడు వేల రూపాయలు పెంచింది ఆరు వేల రూపాయలు చేసాం. డిఎస్సి, మెగా డిఎస్సి అన్నాం, మెగా డిఎస్సిని ప్రకటించాం. అట్లాగే ఉచిత బస్సు ప్రయాణం అన్నాం, రేపు ఆగస్టు నుంచి ఉచిత ప్రయాణం పెడతా ఉన్నాం. అన్నా క్యాంటీన్లు అన్నాం, ఆగస్టు పదిహేను నుంచి అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తూ ఉన్నాం. ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేస్తూ ఉన్నాం, రద్దు చేస్తాం. దీనికే ఇవాళ డివిజన్లో కార్యాలయాలు పెద్ద ఎత్తున పెడుతున్నాం. ఆ కార్యాలయాల ద్వారా ప్రజా సమస్యల పరిష్కారానికి అందుబాటులో ఉంటాయి. ఈరోజు మన మాచవరం బిఎస్ఎన్ఎల్ రోడ్లో మా బుజ్జి ఎలక్ట్రికల్స్ అధినేత బుజ్జి ఆధ్వర్యంలో ఇక్కడ పార్టీ కార్యాలయం ఏర్పా ఏర్పాటు చేసాం. ప్రజలకి, డివిజన్లో ప్రజలకి అందరికీ సంతోషంగా ఉంటుంది. మా డివిజన్ కార్పొరేటర్ వల్లభనేని రాజశ్రీ కానీ, సతీష్ కానీ, డివిజన్ పార్టీ అధ్యక్షులు కానీ, గోపి కానీ అందరూ దీనికి అందుబాటులో ఉంటారు. ఈ సౌకర్యాలని ప్రజలు ఉపయోగించుకోవాల్సింది కూడా విజ్ఞప్తి చేస్తారు.
ఇరవై ఆరవ డివిజన్లో నెలకొన్న స్థానిక సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించే క్రమంలో భాగంగానే చుట్టుకుంట బీఎస్ఎన్ఎల్ రోడ్లో టీడీపీ డివిజన్ కార్యాలయాన్ని ప్రారంభించినట్లు టీడీపీ నేత బుజ్జి ఎలక్ట్రికల్స్ అధినేత కె వెంకట్రావు అలియాస్ బుజ్జి మీడియాకు వెల్లడించారు.
ఈరోజు ఇక్కడ ప్రజలందరికీ అందుబాటులో ఉండటం కోసం బోండా ఉమామహేశ్వరరావు గారి చేతుల మీదుగా ఈ కార్యాలయాన్ని తెలుగుదేశం పార్టీ ఆఫీస్గా ఓపెన్ చేశాము. ఇక్కడ ప్రజలందరూ కూడా ఏ కష్టాలు వచ్చినా ఏ వచ్చినా సరే అందుబాటులో ఉంటామని మీకు మేము చెప్తున్నాము. మీరందరూ కూడా దయచేసి ఇక్కడ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ఇక్కడికి వచ్చి చెప్పి మేము మీకు సహకారం చేస్తామని చెప్పి చెప్తున్నాము.
ఈ కార్యక్రమంలో ఇరవై ఆరవ డివిజన్ టీడీపీ అధ్యక్షుడు వల్లభనేని రాజేశ్వరి, పార్టీ నేతలు సతీష్, గోపి, లయన్ దుర్గా కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.